Chadaram Venkatrao గారు రామనామం మీద ఒక చక్కని శీర్షపద్యాన్ని రచించి పంపగా వాయిద్య సహకారం లేకుండానే చదివి వినిపిస్తున్నది మీ రసజ్ఞమిత్రుడు అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. రమ్యము రమ్యము రాముని నామము, రమ్యము రమ్యము రాముని నామము, పలికిన భాగ్యము పరమముదము. రాముని గానము రమ్యము రమ్యము, మధురము మధురము మరువలేము. రమ్యము రమ్యము రాముని రూపము, ముచ్చట గొలుపును ముద్దు రూపు. అవతారమును దాల్చి అవనికి వచ్చియు తండ్రి మాట నిలుపు తనయుడితడు. అవతారమును దాల్చి అవనికి వచ్చియు తండ్రి మాట నిలుపు తనయుడితడు. రామనామ జపము రక్తియు ముక్తియు చేయవలయు మీరు చేతమలరా. రామనామ జపము రక్తియు ముక్తియు చేయవలయు మీరు చేతమలరా. భవ్యమైనదిదియు భాగ్యమానైదియే, భవ్యమైనదిదియు భాగ్యమునిదియే. రామ రామయనుట రక్షమనకు, రామ రామయనుట రక్షమనకు. శ్రీ చదరం వెంకట్రావు గారు రచించినటువంటి భక్తి ప్రపూర్తమైన అద్భుతమైన పద్యాన్ని వాయిద్య సహకారం లేకుండా వినిపించింది మీ రసజ్ఞ మిత్రుడు అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. శుభం.